గారు బాగున్నారా?
Okay okay sir, okay.
చిన్నగా ఉందా?
Very small, sir, branch office. Uh, so this is uh, accommodation provided by
మీరు ఇద్దరు, మీరు సెకండ్ ఎవరు?
ఇద్దరు
ఓకే అమ్మ.
కొంచెం వెనక్కి,
రోజుకి ఎన్ని గంటలు పని చేస్తున్నారు మీరు?
ఫోర్ అవర్స్.
మీకు ఫోర్ అవర్స్. నువ్వు ఫోర్ అవర్స్ వర్క్ చేస్తావా?
నాకు ఫోర్ అవర్స్ అయితే నేను ఎయిట్ అవర్స్ డ్యూటీ చేస్తాను సార్.
ఎయిట్ ఎన్ని వస్తాయి నీకు రోజుకి?
మెయిల్స్ ఎక్కువ వస్తాయి సార్. ఎయిటీ నైంటీ వస్తాయి సార్.
ఎయిటీ నైన్ వందల డెబ్బై రెండు వందల డెబ్బై ఉన్నాయి ముప్పై రోజులకి.
ఎస్ అవును సార్.
అంటే యావరేజ్ సో అంటే దగ్గర దగ్గర Ten ten వస్తున్నాయి.
Ten to thirteen. Yes sir, అంతే సార్.
మరి
మెయిల్ రిసీప్ట్ దానికి ఏంటంటే తాడేపల్లికి కొంత కలుపుతున్నాం సార్. పోస్ట్ మ్యాన్కి ఈయన వర్క్ లోడ్ కొద్దిగా ఎక్కువ ఉందని చెప్పేసరికి తాడేపల్లి పోస్ట్ మ్యాన్కి ఈయన వర్క్ని కొంచెం షేర్ చేస్తున్నాం సార్.
వెళ్ళి ఇచ్చొస్తావా? ఇప్పుడు నీకు నెల శాలరీ ఎంత వస్తుంది?
సిక్స్టీన్ వస్తుంది సార్ డిఏ కలిపి. బేసిక్ డిఏ కలిపి సిక్స్టీన్ వస్తుంది.
మరి ఎయిట్ అవర్స్ చేస్తే ఎక్స్ట్రా వస్తుంది కదా నీకు?
లేదు సార్. నా మెయిల్స్ ఒకటికి డిపాజిట్ ఉండకుండా, అంటే నాకు వర్క్ పెరిగిపోయిందని చెప్పి నేనే ఈవినింగ్ వరకు ఉండి డెలివరీ చేసుకుంటాను.
Every three years we review their workloads and fix the remuneration accordingly. So this year it is due to review both the workloads. We'll do it and then reassess their.
మీరు ఫోర్ అవర్సే వర్క్ చేస్తున్నారు. మీకు షేర్ ఎందుకు చేసుకో అంటే మీరు ఇక్కడే ఉంటారా?
ఆఫీస్లోనే డిపాజిట్స్ చేయించుకోవచ్చు సార్, వస్తూ ఉంటారు కస్టమర్లు.
ఫోర్ అవర్స్ తర్వాత క్లోజ్ చేస్తారా దీన్ని?
Yes sir.
Two close చేస్తారు.
But uh, you'll be here till he comes back.
Mail carrier. So కుంచె తాడేపల్లి నుంచి బ్యాగ్ తెచ్చి ఒకటి ఇక్కడ ఇచ్చి, ఇక్కడ డెలివరీ చేసుకొని మళ్ళీ కుంచనపల్లి పాతూరులో కూడా బీఓ ఇచ్చి వస్తాం, అంతే కదా?
బ్యాగ్.
బీఓ బ్యాగ్ ఇచ్చి వస్తారు.
బ్యాగ్లో కూడా ఇచ్చేసి బ్యాగ్ తీసుకొని మనం అకౌంట్ ఆఫీస్కి ఇవ్వాలి.
అందువల్ల ఇతనికి కాస్త ఎక్స్ట్రా టైం పడుతుంది.
సో నువ్వు ట్రాన్సాక్షన్ చేస్తున్నారు రోజుకి?
డైలీ ఒక twenty five twenty deposits, withdrawals.
Twenty twenty five ఉంటున్నాయా? ఇరవై ఇరవై ఐదుకి ఎంత టైం పడుతుంది కరెక్ట్ చేయాలంటే?
మళ్ళీ ఐపీపీబీ కూడా ఉంటుంది సార్, న్యూ అకౌంట్స్ అని.
ఆ.
డిసెంబర్.
సుబ్బారావు గారు, మీరు అపక్కరండి.
నా టెలికాం డిపార్ట్మెంట్ లో డిపార్ట్మెంట్ ఆఫ్ పోస్ట్ కూడా ఒక major part. Department of post వచ్చేటప్పటికి ఆదాయం పదమూడు వేల కోట్లు, ఖర్చు వచ్చేటప్పటికి ముప్పై ఐదు వేల కోట్ల పైన ఉంది. అంటే దాదాపుగా ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు నష్టాల్లో ఉన్నటువంటి డిపార్ట్మెంట్ ఆఫ్ పోస్ట్. అయితే డిపార్ట్మెంట్ ఆఫ్ పోస్ట్ లో అందరు ప్రతి గ్రామంలోనూ అన్ని డబ్బుతోటి లాభాలతోటి చూసేది కాదు పోస్ట్ అనేది. అయినప్పటికీ కూడా సాధ్యమైనంత వరకు రెండు లక్షల యాభై వేల మంది జీడిఎస్ గ్రామీణ డాక్ సేవకులు ఉన్నారు మనకి పోస్ట్ ఆఫీస్ లో. వీళ్ళందరినీ ఎంపవర్ చేసి వీళ్ళు ఫోర్ అవర్స్ వర్క్ చేస్తా ఉన్నారు. ఏ విధంగా వీటన్నిటిని కాస్ట్ సెంటర్స్ నుంచి కొంచెం ప్రాఫిట్ సెంటర్స్ గా పోస్ట్ ఆఫీసుల్ని చేయాలి అంటే ఏం చేయాలని పోస్ట్ ఆఫీసుల్లో వర్క్ చేసే వాళ్ళందరితోటి మాట్లాడి గ్రౌండ్ రియాలిటీ తెలుసుకొని ఏమేం చేయాలనే దాని మీద రెండు మూడు పోస్ట్ ఆఫీసులు ఈరోజు రివ్యూ చేస్తా ఉన్నాను. చాలా ఇన్పుట్ ఇచ్చారు మంగళగిరి వాళ్ళు. అది పర్పస్ ఈరోజు. Thank you.
Sir, one minute. కొన్ని ట్రైన్లన్నా ఒక నిమిషంలో ఎక్స్ప్రెస్ ట్రైన్లు ఆపటానికి ఏమైనా ప్రయత్నం చేస్తారు?
ఎక్కడ ఎక్కడ నంబర్ ఆఫ్ స్టేషన్స్ లాగే కొద్దీ వాళ్ళకి డిస్టెన్స్ లోపల ఉన్న వాళ్ళకి డిస్టెన్స్ పెరుగుతూ ఉంటుంది.
కృష్ణా కెనాల్.
అంటే ఇక్కడ ఉన్న వాళ్ళకి బెనిఫిట్ అవుతుంది కానీ ట్రైన్లో ఉన్న వాళ్ళందరికీ ఇబ్బంది అయ్యేటువంటి పరిస్థితి. డెఫినెట్ గా అది కొంచెం ఒకటి రెండులు ఏదన్నా ఆగే విధంగా ప్లాన్ చేద్దాం. మీరు నాకు ఎవరన్నా క్లియర్ గా డేటా ఎవరికి ఏంటి అనేది ఇస్తే నాకు నేను అది వర్క్ చేస్తాను.
గుంటూరు వెళ్ళేదానికి మంగళగిరి స్టేషన్ ఉందండి. చెన్నై, తిరుపతి వెళ్ళటానికి ఇక ఇక్కడెక్కడ స్టేషన్స్ లేవు, తెనాలి వెళ్ళాల్సి.
Okay,
So at least one minute, మీరు కూడా ఈ ప్రాంతంలోనే ఉంటున్నారు జయభేరిలో. సో వన్ మినిట్ కొన్ని తిరుపతి వెళ్ళి చెన్నై వెళ్ళి.
డెఫినెట్ తీసుకుంటాను. మీరు కొంచెం నాకు అది నోట్ చేసి. Okay, thank you.